హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇది పెద్దల పాపమో నా పాపమో?
ఈ మాయ నాకు తెలవదాయే ఓ నాదా,
ఈ మాయ మనకు తెలవదాయే ఓ నాదా,
ఈ మాయ మనకు తెలవదాయే ఓ నాదా,
ఈ మాయ మనకు తెలవదాయే ఓ నాదా,
మనం సాదుకున్న కుక్కకయ్యా ఓ నాదా,
మనం సాదుకున్న కుక్కకయ్యా ఓ నాదా,
మన కుక్కకు పుష్టి వ్యాధే ఓ నాదా,
కుక్కకు పుట్టినాలే ఓ నాదా,
మనము ఏ జన్మ లోపలానే ఓ నాదా,
మనం ఏ జన్మ లోపలానే ఓ నాదా,
మనం ఏ పాపం చేసినామో ఓ నాదా,
మనం ఏ పాపం చేసినామో ఓ నాదా,
శివ శివ.
నాదా ఈ జన్మ లోపలాను ఓ నాదా,
అయ్యో ఈ జన్మ లోపలానే ఓ నాదా,
మనం అనుభవించ కాలమచ్చే ఓ నాదా,
మనం అనుభవించ కాలం వచ్చే ఓ నాదా,
నా బాబగారి కడుపులోనా ఓ నాదా,
బాబాగారి గర్భం అందే ఓ నాదా,
నా బాబగారి గర్భమందే ఓ నాదా,
ఆ ముదిరాజు కానుకలు ఉండాలి.
బాబాగారి గర్భం అందే ఓ నాదా,
నా పోసగారి గర్భమందే ఓ నాదా,
బాబాగారి గర్భం అందే ఓ నాదా,
మన కొడుకులు బిడ్డలు లేరు ఓ నాదా,
శివ శివ.
బిడ్డలు లేరే ఓ నాదా,
ఇక కొడుకులు బిడ్డలు లేరే ఓ నాదా,
కొడుకులు బిడ్డలు లేరే ఓ నాదా,
ఓ నాదా.
ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా కొడుకులు లేని మన ఇల్లే ఓ నాదా,
అయ్యో కొడుకులు లేరు మన ఇల్లే ఓ
బామా రత్నంగి,
అది కోడలాది కొట్టవయ్యా ఓ
నాదా,
ఏం చేద్దామమ్మా
నాదా,
అది కోడలాని కొత్తవయ్యా ఓ నాదా,
దేవి?
నా పిల్లలు లేని మన ఇల్లే ఓ నాదా,
అయ్యో పిల్లలు లేని మన ఇల్లే ఓ నాదా,
అది తీరిన తీరునాదా ఓ నాదా,
అది తీరిన తీరునాదా ఓ నాదా,
నాద బాల లేని మన ఇల్లు ఓ నాదా,
బాలలేని మన ఇల్లు ఓ నాదా,
అది మర్ర కొట్ట మందురయ్యా ఓ నాదా,
అది మల్ల కొత్త మందురయ్యా ఓ నాదా,
నాది వీళ్ళ లేని ఇల్లు ఓ నాదా,
వాడి పిల్లలేని ఇల్లు ఓ నాదా,
నాద దోస మందురయ్యా ఓ నాదా,
అది అనగదోస మందురయ్యా ఓ నాదా,
అయ్యో కూడాడు లేని ఇల్లే ఓ నాదా,
ఊరాడు లేని ఇల్లే ఓ నాదా,
నాదా కూర్చున్న దోసమయ్యా ఓ నాదా,
అది కూర్చున్న దోసమయ్యా ఓ నాదా,
అయ్యో దర్వాజ లేని ఇల్లు ఓ నాదా,
అయ్యో దర్వాజ లేని ఇల్లు ఓ నాదా,
అది దాట దోస మందురయ్యా ఓ నాదా,
అది దోస మందురయ్యా ఓ నాదా,
దాట దోస మందురయ్యా ఓ నాదా,
అది దోస మందురయ్యా ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరా, అగో అందుకొరకే అంటారు నాదా, ఆడి పిల్లలు లేనిల్లు అడగ దోషమంటారు నాదా, కూడాడు లేనిల్లు కూర్చున్న దోషమంటారయ్యా, దర్వాజ లేనిల్లంటే దాట దోషమంటారే నాదా.
బామా
కట్టు బట్టలు ఉంటే ఓ నాదా,
అయ్యా కట్టు కట్టాలు ఉంటే ఓ నాదా,
అది సీతాగారి పాలే ఓ నాదా,
అవి అత్తింత గారి పాలే ఓ నాదా,
ఇక దాచుకున్నదా ఉంటే ఓ నాదా,
ఇక దాచుకున్న ధర ఉంటే ఓ నాదా,
అది ధరణి దేవాత పాలు ఓ నాదా,
అది ధరణి దేవాత పాలే ఓ నాదా,
నా ధరణి దేవాత పాలే ఓ నాదా,
బామా రత్నాంగి,
అది ధరణి దేవాత పాలే ఓ నాదా,
నా ఆవులు గోవులు ఉంటే ఓ నాదా,
ఆవులు గోవులు ఉంటే ఓ నాదా,
అవి పాలి వాళ్ళ పాలు నాదా ఓ నాదా,
అవి పాలు వల్ల పాలు నాదా ఓ నాదా,
నా గొడ్డు వాడి సంపదుంటే ఓ నాదా,
ఇక గొడ్డవారి సంపదుంటే ఓ నాదా,
అది గోడకు నాది పాలు ఓ నాదా,
అది కోడకు నాది పాలే ఓ నాదా,
గోడకు నాది పాలే ఓ నాదా.
అది కోడకు నాది పాలే ఓ నాదా.
అందుకొరకే అంటారు నాదా, కట్టుకున్న బట్టలు ఎట్టి సాకలి పాలంటారు నాలో, దాచుకున్న ధనము ధరణి దేవత పాలంటారు, ఆవులు గోవులుంటే పాలి వల్ల పాలంటారే నాదా.
బామా ఏం చేస్తావమ్మా దేవి?
అందుకొరకే అంటారు నాదా, అగో సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతులు వేసే అందుకంటారు. శుద్ధి అంటే ఏమిటి, గతి అంటే ఏమిటి నాదా? సుతులతోనేమో సుట్టిని కాడ కలుస్తాయంటారు, బిడ్డలతోని బంధువులతో కలుస్తారంటారే నాదా. కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు నాదా, తలగొన్నాయి కట్టి తల నీలాలు తీసుకొని తల్లిదండ్రులు రుణం తీర్చుకునేటానికి కన్న కొడుకులు కావాలంటారయ్యా. ఎంతైనా మగవాళ్ళ గుండె పోటు గుండె అంటారు నాలో, ఆడవాళ్ళ గుండె లక్కటువంటి గుండె అంటారయ్యా.
శివ శివ.
మగవానికి ఎంత దుఃఖం వచ్చినా ఇంటి లోపల నలుగురు కొడుకులు ఉన్నారా, మగవానికి ఎంత దుఃఖం వచ్చినా గాని ఆ మూలకొక్కడు కూర్చుండి నాదా, ఈ మూలకొక్కడు కూర్చుండి రెండు మోకాళ్ళ సంధిలా తలకాయ పెట్టుకొని నాలుగింతలు గింతలు గాని ఎంతటి మగవాడైన గొల్లెత్తి ఎడవోరంటారే నాదా. అరే మన గర్భవాసమందు మనకొక్క బిడ్డ ఉన్నట్ట ఏదుంటే రేపు రేపటికల్లా రేపు రేపటికల్లా ఒక్క బిడ్డ నాదా మనకున్నా గాని
రేపు రేపటికల్లా, రేపు రేపటికల్లా ఒక్క బిడ్డ నాదా మనకున్నా గాని అయ్య చేతులు కట్టి అయ్యో అత్తవారి ఇంటికి సాగనంపుదరాదా, సాగనంపుదరాదా.
చేతులు పెట్టి అత్తవారి ఇంటికి మనం సాగనంపుతరాదా సాగనంపుతరాదా ఓ నాద ప్రాణేశ్వరా,
బామా రత్నాంగి,
మన గర్భవాసమందు మనకొక్క బిడ్డుంటేనే నాలో రేపు రేపటి కాలాన మన బిడ్డలు అయ్యే చేతులు పెట్టి అత్తగారింటికి సాగనంపిననాడు రేపు కర్మగ్రహాచారం తక్కువాయి, మనం విధి విధి పెద్ద వలసలమాయి నాదా. మన మోసేతులు వెనకకు పోయి మోకాళ్ళు ముందరికాయి మనం మంచాల వాడి మనం మరణమైపోతే మనం మరణమైన వార్త మన బిడ్డలకు తెలిసినట్టే ఉంటేనే నాదా. మనం మరణమైన వార్త మన బిడ్డలు తెలవంగా ఏ సేళ్ళల్ల మన బిడ్డలున్నా నాదో, ఏ శిలకల్ల మన బిడ్డలున్నా నాదా. చేతిలోపల పది రూపాయలు లేకున్నా పరాయోళ్ళ ఇంటికి పోయి మా తల్లి చచ్చిపోయిందాట, ఓ నాయనా మా తండ్రి మరణమైపోయిందాటనవ్వా, నా అమ్మగారి వరగాన్ని ఆఖరు చూపు చూసుకుంటానని పరాయోళ్ళని యాభై రూపాయలు పడుకోని నాదా. ఇల్లలక ఇరువాట మనక తను బలక తాళ మనక నాదో. ఇక ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఇక ఏడుకుంటా బిడ్డ మన బిడ్డ లచ్చి ఇక మన బిడ్డ వాడి
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, ఏడుకుంటా బిడ్డ, ఇక మన బిడ్డ ఇక మన మీద
శివ శివ
ఏడవాతులయమ్మా, ఇక ఏడవాతులే నానా, ఇక గుల్లెడు వేలుల్లా, ఇక మమ్మల్ని కన్నలేయమ్మా, బండను బత్తల్లా, మమ్మల్ని సాదుకున్నలేయమ్మా, మా కష్టమేమియమ్మా, ఇక మీరు ఊతినారే, మా సుఖమేమియమ్మా, ఇక మీరు ఊతినారు, మమ్మల్ని ఎవరి చేతులు పెట్టి, ఇక ఏడు రాజ్యమైనా మీరు వెళ్ళిపోతున్నాయమ్మా, మమ్మల్ని ఎవరి చేతులు పెట్టి ఏడు దేశమైనా మీరు వెళ్ళిపోతున్నాయమ్మా.
ఇక ఏడబోతివే నాన్న గుల్లడు వేగుల్లా ఇక మమ్మల గన్నరేవా ఇక పన్నెడు బొత్తల్లా మమ్మల సాదుకున్నరేవా మా కష్టమేమి అవ్వా ఇక మీరు చూసినారు మా సుఖమేమి అవ్వా ఇక మీరు చూసినారు మమ్మల్ని ఎవరి చేతులు పెట్టి ఇక ఏడు రాజ్యమైనా మీరు వెళ్ళిపోతులేవా మమ్మల్ని ఎవరి చేతులు పెట్టి ఇక ఏడు దేశమైనా మీరు వెళ్ళిపోతులేవా. ఓ అవ్వ మీరేడబోతురే, ఓ నాయనా మీరేడబోతురా అని నాదా. మన బిడ్డల గిలగిల ఉరికి వచ్చి మన పొడుగుత వాడి మన బిడ్డలు ఏడవంగా ఆ వాడ కట్టోళ్ళందరూ ఈ వాడ కట్టోళ్ళందరూ చూసి అయ్యో నా బిడ్డ నీ అవ్వయ్య ఆఖరు మాటకు మోసుకోకపోతే బిడ్డ, నీ బంగారు చేతులతోటి నీ తల్లి కున్ను నీ తండ్రికి బుక్కడి చీగంజి వయ్యలేదా అని నాదా. ఈ వాడ కట్టోళ్ళందరూ ఏడవంగా ఆ వాడ కట్టోళ్ళందరూ ఏడవంగా నాదో మన బిడ్డ గిలగిల ఉరికి వచ్చి మన పొడుగుత వాడి మన బిడ్డ ఏడిసినట్టే ఉంటే కన్న బిడ్డ కంటి శోక వచ్చి మన ఎద మీద పడ్డట్టే ఉంటేనే నాదా.
శివ శివ
ఇక సచ్చిన మన జీవో ఇక స్వర్గమందే నాదా, ఇక కాపాకి నాదా, ఇక మనకు లేకపాయే, ఇక మనకు లేకపాయే, ఇక అడవిల్లలు లేని ఇక సాగు రాదు, ఇక అల్లువాడు లేని ఇక చేత అయ్యారాదు, అయ్యో సన్నాయి లేనిదో ఇక పెళ్లి అయ్యారాదు, ఇక శుద్ధి కట్టలేని ఇక జాడు కొట్టారాదు, ఇక మతి లేని మాట ఇక మాటలాడారాదు, ఇక మాట్లాడారాదు.
సత్యనామని జీవో ఇక స్వర్గమందే నాదా, ఇక బాబాకి నాదా, ఇక మనకు లేకపాయే, ఇక మనకు లేకపాయే, ఇక అడవిలో లేని ఇక సాగు రావారాదు, ఇక అర్తివాడు లేని, ఇక చేత అయ్యారాదు, ఇక సన్నాయి లేనిదో, ఇక పెళ్లి అయ్యారాదు, ఇక శుద్ధి కట్టాలేని, ఇక దాడు కొట్టారాదు, లేని మాట, ఇక మాట్లాడారాదు, ఇక మాట్లాడారాదు.
ఓనాద ప్రాణేశ్వర, ఇవల్ల జరిగేటి పండుగ నాదా. ఆగో ఆత్మగల్లా ఆగో ఈ కాంపెల్లి గ్రామం లోపల పేరు తెచ్చుకున్నటువంటి తల్లి భవంగ బతికిన తల్లి అల్లం భూదేవి గారు. ఆగో ఆత్మగల్ల ఒకగాను ఒక కొడుకును కనుక్కున్నది నాదో, ముగ్గురు కొడుకులను అనుకున్న తల్లి. ఆగో ఆత్మగల్లా ముగ్గురు బిడ్డలు కనుక్కున్న తల్లి రానంటే ఎప్పుడు వచ్చి ఎల మీద ప్రాణం పెట్టి రావే నా బిడ్డ భూదేవి, నీకు భూమి మీద ముక్కలు ప్రసాదం వలసిందని. ఆగో ఆత్మగల్లా భూదేవి ప్రాణము వంచబోవంగా పోలేక జీవి పొర్లాడిన నాడు నాదో. ఎవలాది కట్టే ఎవలాది కట్టనా, ఇయ కొడుకులాది కట్టనా, అయ్యో కొడుకులారా, ఇయ కొడక రారా కొడక, నా కొడక లింగారెడ్డి, నా కొడక లింగారెడ్డి, నువ్వైన తోమల్ల నేనొస్తున్నరా కొడుకో, నా పేరు మాసిపోతున్నది కొడుక,
ఎవరాది కట్టే, ఎవరాది కట్టనా, కొడుకు రాది కట్టనా, అయ్యో కొడుకు రాదా, నా కొడుక రానా కొడుక, నా కొడుక లింగారెడ్డి,
శివ శివ.
నా బాకి తీరిపోతున్నది కొడుక, నువ్వైన తోమ నాకు గుర్తుకు వస్తున్నది నాయనా, నువ్వైన తోమల్ల నేనొస్తున్నరా కొడుకో, నా కొడక రారా కొడక,
అయ్యో
నా కొడుక రానా కొడుక, నా కొడుక లక్ష్మీరాజు, చిన్న కొడుక రానా కొడుకరా రాజేశము, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక మిమ్మల్ని కన్నా కానీ నీ రాతగా రాలేదు, నీ చేతి అన్నం కొడుక, ఇక నాకు బాకీ వీరే, ఉండడాని కొడుకు, పలానా కొడుక, ఆ దేవుడు రాలేదు, ఇక దేవుడు చేయాల, దేవుడు రాలేదు, నా భుజం మీద బరువు ఈ భుజం మీద పెట్టి ఇక నేను పోతా ఉన్నా, నేను పోయినాక
నా కొడక లక్ష్మీ రాజము, నా చిన్న కొడక రారా, నా కొడకరో రాజేశము, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక మిమ్మల్ని కన్నా కానీ నీ రాతగా లేదు, నీ చేతి అన్నం కొడుకా, ఇక నాకు బాకీ తీరే, నేను ఉండరా నీ కొడుకో, ఇక అన్నలారా కొడుకా, ఆ దేవుడు ఓర్వలేదు, నేను తిని గురి చేయాలా, ఇక దేవుడు ఓర్వలేదు, నా భుజం మీది బరువు నీ భుజం మీద పెట్టి ఇక నేను పోతా ఉన్నా, ఇక నేను పోయినాక నీ తోడ పుట్టిన వాళ్ళు, ఇక కూడా వెలిగిన వాళ్ళు, నీ ఆడి బిడ్డలు కొడుకా, ఇక అక్కనే జల్లలు, ఇక అమ్మగారి ఇల్లాని, ఇక ఆశపాని బిడ్డలు మన ఇంటికి వచ్చిన నాడు ఇక నొచ్చినోట మాట నా బిడ్డలా
తోడ పుట్టిన వాళ్ళు, నీ కూడా వెలిగిన వాళ్ళు, ఆడబిడ్డలు కొడుక, ఇక అక్కనే చెల్లెళ్ళు, అమ్మగారి ఇల్లాని, ఇక ఆశపాడి బిడ్డలు మన ఇంటికి వచ్చిన నాడు ఇక నొచ్చినోడా నాడా, బిడ్డలారా
మీరు ఒక్క మాట అంటే చెట్టు కెడతారు బిడ్డలు, గట్టు కెడతారు బిడ్డలు.
ఒక్క మాట అంటే చెట్టు కడతారు బిడ్డలు, కట్టు కడతారు బిడ్డలు.
అయ్యో బిడ్డలారా, నా బిడ్డ నావే బిడ్డ, నా బిడ్డ అమృతక్క, నా బిడ్డ విజయవ్వ, నా బిడ్డ జయవ్వ, నేను వెళ్ళిపోతున్నా బిడ్డలారా.
అయ్యో బిడ్డలారా, నా బిడ్డ నావే బిడ్డ,
నాకు ముగ్గురు బిడ్డలు, నాకు ముగ్గురు కొడుకులాని నేను సంబరపడ్డా బిడ్డో, నేను సంతోషపడ్డనే బిడ్డలారా. పండుగుల్ల పండుగ దసరా పండుగ వచ్చిన నాడు మా అవ్వ భూదేవి వస్తుంది, అవ్వగారింటికి మమ్మల్ని తోలికపోతరా అని నాతో వదులుతారా బిడ్డ. రాక రాక అవ్వగారి ఇల్లని ఆశపడి ఇంటికి వస్తే దర్వాజా దాటంగా మా తల్లి భూదేవి లేదాని మీరు పటంలో
ఇక పడములో చూసి గొల్లెత్తి బిడ్డ, మీరు ఏడవకుండ్రే బిడ్డ, ఇక నేను పోతా ఉన్నా.
చూసి గొల్లెట్టి బిడ్డ, మీరు ఎడవకుండ్రి బిడ్డో, నేను పోతా ఉన్నా, నేను మనవల ప్రేమకు నేను నోసుకోకపోతే, నేను మనవరాళ్ళ ప్రేమకు నేను నోసుకోకపోతే, నా మనవరాల రమాదేవి నేను వెళ్ళిపోతున్నా బిడ్డ.
ఇక మనవల ప్రేమకు నేను నోసుకోకపోతే, మనవరాళ్ళ ప్రేమకు నేను నోసుకోకపోతే,
నా మనవరాల మంజుల, మనవరాల శారదమ్మ, మనవరాల సుజాత, నా మనవరాల రచయిత, నా మనవరాల సుప్రియ, మనవరాల మమతవ్వ, నేను వెళ్ళిపోతున్నా బిడ్డలాల. మనవల ప్రేమకు నోసుకోలేదు, మనవరాళ్ళ ప్రేమకు నోసుకోలేదు బిడ్డ. నాకు మనవరాళ్ళు ఉన్నారా అని రాక రాక మీ ఇంటికి నేనొస్తే మా అమ్మ వచ్చిందని గిరగిర ఉరికి వచ్చి కాళ్ళకు నీళ్ళిచ్చి కష్ట సుఖం అడిగిందే బిడ్డో. నేను వెళ్ళిపోతున్నా, రేపు తెల్లవారి ఎల్లుండి ఎవరి ఇళ్ళకు వాళ్ళు పోతే బిడ్డలారా. తెలిసిన వాళ్ళు కొందరు ఉంటారు, తెలియని వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఓ బిడ్డలారా, నా మనవరు మనవరాళ్ళు పది పదకొండు రోజుల నుండి కళ్ళ పడతలేదు, ఏడికి వైపు బిడ్డంటే మా అమ్మ అల్లం భూదేవి చచ్చిపోతే ధర్మంగా దానం వేసుకొని అగో తల్లి రుణం తెచ్చుకొని వచ్చిన వాని మీరు ఇరిగింటోళ్ళ తోటి ఇక పొరిగింటోళ్ళతోని మీరు చెప్పుకుంటారా వీటో, ఇక చెల్లల్లా చెలకల్లా నన్ను అది ఎత్తర బిడ్డ, ఇక నేను పోతా ఉన్నా.
తిరిగింటోళ్ళతోని ఇక పొరిగింటోళ్ళతోని ఇక చెప్పుకుంటారు బిడ్డ, చెల్లల్లా తిరగల్లా నన్ను యాది ఎత్తరు బిడ్డ, నేను పోతా ఉన్నా.
ఆత్మగల్ల ముగ్గురు కొడుకులు ఉండబడిగే ఒక కొడుకును దాచుకున్నా. ఆ తల్లి భూదేవి ప్రాణం పోతే చిన్న కొడుకు అగ్గికుండ వచ్చి గాడ ముందు నడిచిండు నాదా. ఇద్దరు కొడుకులు గాడెత్తుకున్నరే నాదో.
నాకు ఎవరు ఇచ్చిండ్రు?
ఆగో ఏనాడైనా గాని ఆగో ఆ కొడుకు గాడెత్తుకున్నాడు నాదా. ఒక కొడుకు ఏనాడు అగ్గికుండ పట్టుకొని గాడ ముందు నడిచి తల రాయి పెట్టి తల నీలాలు తీసుకొని వాళ్ళ తల్లి రుణము తీర్చుకుంటున్నాడు. ఆ బిడ్డలుండబడికే అవ్వ కొడుకు వాడి ఏడిస్తే కన్న బిడ్డల కంటి శోకం వచ్చి ఎద మీద పడితే చచ్చిపోయిన జీవి స్వర్గం పుట్టిందే నాదా.
రేపు ఆత్మగల్లా అల్లమూదేవి చచ్చిపోయినట్టు మనము చచ్చిపోతనే నాలో మనకు తలవర్రాయి పెట్టడానికి మనకు కొడుకు లేడు. తలాపున కూర్చుండి ఏడిసేటి బిడ్డలు లేకపాయనాదా. నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
నాకు కొడుకులుగా వారనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలుగా వారనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలుగా వారనయ్యా ఓ నాదా.
ఇయ్య మునిగాను మునిగాను నా కొంప మునిగాను,
మునిగను మునిగను నాకు మునిగను,
ఇయ్య మునిగాను మునిగాను నా కొంప మునిగాను,
మునిగను మునిగను నాకు మునిగను.
ఇయ్య నేను చెయ్యాలే నేను పోవాలే,
ఇక నేనము అయ్యాలే నేనడు పోవాలే,
నాకు ఎక్కడి బాధాలు నాకే వచ్చేనా,
ఇక ఎక్కడి బాధాలు నాకే వచ్చానా,
అయ్యో ఎక్కడి శరాలు నాకే వచ్చేనా,
ఇక ఎక్కడి జనాలు నాకే వచ్చానా.
నా బావరాల చిన్నదా నా భార్య,
నా బావరాల చిన్నదానా నా భార్య,
ఓ బావ రత్నంగి దేవి ఓ బావ,
ఓ బావర సంగిదేవి ఓ బావ,
నీకు బుద్ధులెవరు చెప్పినారే నా భార్య,
నీకు బుద్ధుల వలె చెప్పినారే నా భార్య,
నీకు బుద్ధి చెప్పిన ఇల్లు ఓ బావ,
నీకు బుద్ధుల వల్ల ఎన్నో బావా.
ఇయ్య బూడిది పట్టాలి నాను రత్నాంగి,
అయ్యో మూడు దిక్కులు కారే రత్నంగి,
నీకు మాటలు చెప్పినారే ఓ బావ,
నీకు మాటలు బలి చెప్పినారే ఓ బావా,
నీకు మాట చెప్పిన ఇల్లు నా భార్య,
నీకు మాట చెప్పిన వల్ల ఎన్నో నా భార్య,
అయ్యో మక్కా మసీదుగా నువ్వు
అయ్యో మక్కా మసీదు కాదు ఓ బావా,
నీకు కొడుకులెట్ల అది కచ్చే నా భార్య,
నీకు కొడుకులెక్క యాది కచ్చే నా భార్య,
నీకు బిడ్డలెట్ల అది కచ్చే ఓ బావా.
నీకు బిడ్డలెక్క యాది కచ్చే ఓ బావా.
అమ్మవారు రత్నాంగి దేవి చేసుకున్న భర్త రాజరాజ నరేంద్రుడు రావంగానే భర్త ప్రాణాలు కడుక్కున్నది. ప్రాణాలు కడిగిన నీళ్లు పైన తల్లుకొని ఓనాల ప్రాణేశ్వర అంగలో లింగం ఆచార్య భరణ మెడలో బతుకమా నా మేలు బంగారమా, నాదా భర్తతోను భాగ్యం అనుకున్న మొగడుతోను మోక్షము సిరితోను సింగారం అనుకున్నానయ్యా. ముడి అరిక సరసమైన ముత్తైన తనంతో అనుకున్ననాదా, నా బాబగారి గర్భాను ఒక్క కొడుకు మనకు లేడు, ఒక్క బిడ్డ మనకు లేదు. నువ్వు కుష్టిగా రోగంతో బాధపడుతున్నావు, నేను పిల్లలు లేక బాధపడుతున్నా. ఎన్నేళ్ళు మనకి బాధలన్నది రత్నాంగి దేవి. నా భార్య మాటలు విన్నడమో భార్య మాటలు విన్నాడు రాజరాజ నరేంద్రుడి గుండెల బండి చేసినట్టయిపాయే. అరే నా భార్య కోరుకుంటానంటే మరువులో మాణిక్యాలు, మేడలో మిద్దలో ఎండో బంగారం అనుకున్నా, ఎండి అడగలేదు, బంగారం అడగలేదు, కొడుకులు కావాలి బిడ్డలు కావాలని అంటున్నది. పాపము దేవుడు నాకు ఎంత కుష్టి వ్యాధి సంభవించే, నా భార్యకు పిల్లలు లేరాయే. ఇక నేను ఏము చేతు, నేనెందు పోదు, నా పెళ్లి పట్టములు నా ముఖము నల్లబోకవాయే. ఓ బాబా రత్నంగి, నువ్వు బాధపడబోకు, బాధలు నేనున్నా, బుగులు పడబోకు, భుజమందు నేనున్నా. బాబా మనకు పిల్లలైతే లేరు, నా రోగం ఎప్పుడు పోతలేదు. రాజ్యం దేశము మన మంత్రుల కప్ప చెప్పి నా పెళ్లి సంపాదనంత బండ్ల మీద పోసుకొని, తాత సంపాదించిన సొమ్ము తండ్రి సంపాదించిన సొమ్ము బండ్ల మీద ధనం పోసుకొని ఎక్కడెక్కడ తీర్థయాత్రలు ఉన్నాయో తీర్థయాత్రలు తిరుగుదాము, మునుగరాని గుండాలన్న మునుగుదాము. ఏ గుండాలనన్న మునుగుతే నా రోగం పోవచ్చు, నీకు సంతానము కావచ్చు. గుడి లేని కాడ గుడి కట్టిద్దాము, బడి లేని కాడ బడి కట్టిద్దాము. సంతానం అయితే తిరిగి నా పల్లి పట్టములు అడుగు పెడదాము, లేకపోతే అడవిలోనే అర్థమైదామే ఓ బావరత్నాంగి. భార్యతో చెప్పిండు, కచ్చెడు కాడి కచ్చిండు, మంత్రులకు రాజ్యం అప్ప చెప్పి, ఒరే కొడుకులారా రాజ్యం బయలవు దేశం బయలవు, నేను వెళ్ళిపోతున్నా అని మంత్రులకు చెప్పిండు. బంగారు కొటీర్లు వలగ తీరుండు, బండ మీద ధనం పోయి అన్నాడు. ఎండి కొటీర్లు వలగ తీరుండు, ఎండి ధనం తీసి బండ మీద పోయి అన్నాడు. ఎండి కొటీర్లు వలగ తీరి ఎండి బండ మీద పోయి వారి భగవంతుడు పూజలకు సరిపడే సవాళ్ళు పట్టుకొని ఆగో ఎంబడి దండు నెంబడి పెట్టుకొని కొంతమందిని ఆ నాగ రాజనరేంద్రుడు భార్య రత్నాన్ని తోలుకొని ఆగో బయలుపోతున్నాడు తీర్థయాత్రలకు. ఎట్లా పోతున్నాడు? బయలుదేరిందోరయ్యా భార్య భర్తలైనా, బయలుదేరిందోరయ్యా భార్య భర్తలైనా, ఇల్లు ఏడా వాసినారు, ఊరు ఏడా వాసినారు, అడవి తొవ్వాలే వాళ్ళు ఊరు ఏడా వాసినారు, అడవి తొవ్వాలే వాళ్ళు ఊరు ఏడా నడిచినారు, ఊరు తొవ్వా ఇడిచినారు, ఉల్లి మల్లే దాటినారు, అడవి లోపల రోరయ్యా వాళ్ళు కూడా పోత
ఉన్నారే వాళ్ళు
యో పోత ఉన్నారే వాళ్ళు అద్దువాన పడవిలోన,
ఉన్నారే వాళ్ళు అద్వారా పడవిలోనా
అద్దువాన పడవిలోన పోత ఉన్నారే అమ్మ, అద్దువాన పడవిలోన
ఉన్నారే అమ్మా అద్వారా పడవిలోనా
పోత ఉన్నారే అమ్మ, అద్దువాన పడవిలోన.
ఉన్నారే అమ్మా అద్వారా పడవిలోనా
కళ్ళవడ్డారవుతుకైనా దేవుడంటారే వాళ్ళు, కళ్ళవడ్డారవుతుకైనా
దేవుడంటారే వాళ్ళు కళ్ళవడ్డారైనా
దేవుడంటారే వాళ్ళు, కళ్ళవడ్డారవుతుకైనా
దేవుడంటారే వాళ్ళు కళ్ళవడ్డారైనా
మునుగరాని గుండమూల మునుగుతున్నారే అమ్మ, మునుగరాని గుండమూల
మునుగున్నారే అమ్మా మునగరాని గుండముల
మునుగుతున్నారే వాళ్ళు, మునుగరాని గుండమూల.
మునుగున్నారే వాళ్ళు మునగరాని గుండముల
తెల్లగుండా గుల్ల చూసి దేవుడంటారే అమ్మ, తెల్లగుండా గుల్ల చూసి
దేవుడంటారే అమ్మా తెల్లగుండా గుల్ల చూసి
దేవుడంటారే అమ్మ, తెల్లగుండా గుల్ల చూసి
దేవుడంటారే అమ్మా తెల్లగుండా గుల్ల చూసి
నల్లగుండా గుల్ల చూసి నరుడంటారే వాళ్ళు, నల్లగుండా గుల్ల చూసి
నరుడంటారే వాళ్ళు నల్లగుండా గుల్ల చూసి
నరుడంటారే వాళ్ళు, నల్లగుండా గుల్ల చూసి
నరుడంటారే వాళ్ళు నల్లగుండా గుల్ల చూసి
తిరుపతి శ్రీరంగమైన తిరగబట్టేనా వాళ్ళు, తిరుపతి శ్రీరంగమైన
తిరగబట్టేరా వాళ్ళు తిరుపతి శ్రీరంగమైనా
తిరగబట్టేనా వాళ్ళు, తిరుపతి శ్రీరంగమైన.
తిరగబట్టేరా వాళ్ళు తిరుపతి శ్రీరంగమైనా
ఓ నంది మానంది తిరగబట్టేనా వాళ్ళు, ఓ నంది మానంది
తిరగబట్టేరా వాళ్ళు ఓనంది మానంది
తిరగబట్టేనా వాళ్ళు, ఓ నంది మానంది.
తిరగబట్టేరా వాళ్ళు ఓనంది మానంది
ఎందురాయే దేవుడైనా సందు ఇవ్వాడే అమ్మ, ఎందురాయే దేవుడైనా
నంది వాడే అమ్మా ఎందునాయే దేవుడైనా
సందు ఇవ్వాడే అమ్మ, ఎందురాయే దేవుడైనా.
నంది వాడే అమ్మా ఎందునాయే దేవుడైనా.
అమ్మగారు రత్నాంగి దేవి చేయరాని గుళ్ళల్లో పూజలు చేస్తున్నది, మునగరాని గుండాలలో మునుగుతున్నది. రాజరాజ నరేంద్రుడు పూజలు చేస్తున్నాడు. ఎన్ని పూజలు చేసినా ఎన్ని సేవలు చేసినా రాజ నరేంద్రుడికి కుష్టి వ్యాధి పోతలేదాట. రాజ నరేంద్రుడికి కుష్టి వ్యాధి పోతలేదు, రత్నాంగి దేవికి సంతానం దొరుకుతలేదు.